Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా మ్యాగీ గడికి హెల్త్ బాగాలేదని చెప్పి వీడియో చేశాను కదా. సో ఇప్పుడు మా మ్యాగీ గడి అయితే హెల్త్ చాలా బాగుందండి, మంచిగా రికవరీ అయింది. I'm very happy. అందరూ చాలామంది మెసేజెస్ పెట్టారు, ఎలా ఉంది మ్యాగీకి, కేర్ఫుల్గా ఉండండి అని. చాలా చాలా thanks అండి అందరికీ. మీకు మా మ్యాగీ గురించి ఇంత కేర్ఫుల్గా మీరు ఆలోచించి మాకు మెసేజ్ చేసినందుకు చాలా thanks అండి. ఇప్పుడైతే మా మ్యాగీ గడు చాలా యాక్టివ్ ఉన్నాడు. అసలు చూసారా ఎంత యాక్టివ్ ఉన్నాడంటే, మా హస్బెండ్ అరుస్తున్నాడని చెప్పి మా హస్బెండ్ని ఆటలాడిస్తుంది. లోపలికి బయటికి ఎట్లా పరిగెడుతుందంటే చాలా హంగామా చేసేస్తుందండి. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే అది చాలా చాలా సఫర్ అయిందండి ఒక నియర్లీ 10 డేస్ అయితే. దాని బాధ అయితే మేమైతే చూడలేకపోయాము. కాకపోతే దేవుడి దయ వల్ల ఏంటంటే ట్రీట్మెంట్ అయితే మంచిగా ఇచ్చారు. సో ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యి మంచిగా యాక్టివ్ అయితే అయిపోయింది. సో ఈ వీడియో మీకు కూడా షేర్ చేద్దామనే చేశాను. సో చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో మా హస్బెండ్తో, చాలా బాగా ఆడుకుంటుంది. సో అసలు దానికి ఏంటంటే యాక్చువల్గా ఒక 10 డేస్ అయితే ఫుడ్ అది లేక చాలా డల్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ రొటీన్గా మంచిగా హెల్తీగా ఫుడ్ తినడం కానివ్వండి, టైంకి మంచిగా అన్నీ దానికి మేము పెట్టడం కానివ్వండి, మంచిగా అయితే యాక్టివ్ అయిపోయింది. సో మళ్ళీ మా మ్యాగీ గాడు మంచిగా ఇంట్లో ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే మా మ్యాగీ గాడితో. మా హస్బెండ్ చాలా ఇష్టం అండి దానికి. అసలు ఆయన ఎంత కొట్టినా కూడా మళ్ళీ అతని దగ్గరికి వెళ్తుంది. ఆయన ఇప్పుడు ఎందుకు అట్లా అరుస్తున్నావు, ఎందుకు ఇలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి చిన్న పిల్లల్లాగా అల్లరి చేసేస్తుందండి అసలు. కానీ నిజంగా డాగ్స్కి విశ్వాసం అంటారు కదా, అదేనేమో. అసలు మా హస్బెండ్ ఎంత కొట్టినా కూడా మళ్ళీ తన దగ్గరికే వెళ్తుందండి. అసలు ఏమన్నా కూడా మళ్ళీ ఆయన దగ్గరే వెళ్ళి ఆడుకుంటుంది. సో అదేమో డాగ్స్ అంటే విశ్వాసం. చూసారా ఎట్లా ఆడుకుంటుందో తనతోటి. యాక్చువల్గా ఏంటంటే బాగా విసిగిచ్చేస్తుందండి. బాగా ఇంట్లో సోఫాలు ఎక్కడము, గెంతేయడము, కొంచెం హుషారు వచ్చేసరికి అసలు పట్టుకోవడానికి మా వల్ల కావట్లేదు. మళ్ళీ మొదటికి వచ్చింది, బాగా ఎక్కువ చేసేస్తుంది అనమాట అల్లరి అల్లరి. సో సోఫా అయితే ఎంత మేము నీట్గా పెడతామో చూడండి, దానికి ఎంత ఇష్టమో సోఫాలు ఎక్కి అలా కూర్చోవడము, అలా గెంతడము. సో బాగా సోఫా ఎక్కి చూడండి ఎంత ముద్దుగా చూస్తుందో. మ్యాగీ ఎలా ఉన్నావు, బాగున్నావా, మంచిగా ఉన్నావా అని నేను అలా మాట్లాడుతూ ఉంటే నన్ను అలాగే చూస్తుందన్నమాట. నాకైతే అసలు భలే హ్యాపీగా ఉందండి. అసలు మేము ఆ రోజు అయితే దానికి వచ్చిన ప్రాబ్లంకి ఎలా అవుతుందో ఏంటో అని చాలా సఫర్ అయ్యాము. యాక్చువల్గా మేము లాస్ట్ ఇంకా ట్రీట్మెంట్ తీసుకునే బిఫోర్ డే ఒకరు చిన్న డాగ్ని తీసుకొచ్చారండి. దానికి 2 మంత్స్ అంట. దాన్ని కూడా సేమ్ మా డాగ్ లాగే ఇలా ప్రాబ్లం అయింది, పార్వో పాజిటివ్ వచ్చి. అసలు నిజంగా వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే ఆ డాగుని చూసి.
నేనేమనుకున్నానంటే మా డాగ్కి మంచిగా అయింది కదా, ట్రీట్మెంట్ మంచిగా ఇచ్చారు, సో ఆ డాగ్ కూడా రికవర్ అవుతుంది అన్నట్లుగా ఏమీ అవ్వదు మంచిగా అవుతుంది అని చెప్పాను. యాక్చువల్గా మళ్ళీ మేము నెక్స్ట్ డే లాస్ట్ డే ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు నేను అడిగాను అనమాట, ఆ డాగ్ ఎలా ఉందండి అని. లేదండి అది నైట్ చనిపోయిందంట అని చెప్పారు. అది ఏంటంటే చాలా డల్గా ఉంది, చిన్నదండి, 2 months baby. అసలు ఎంత డల్గా ఉందంటే అంత డల్గా ఉంది. నేను అసలు ఆ రోజు వాళ్ళు అలా చనిపోయిందంటే నాకైతే చాలా చాలా బాధ అనిపించింది అసలు. అమ్మో ఇంత కేరింగ్ తీసుకోవాలా డాగ్స్కి, ఇట్లా కూడా ఉంటాయా, డెత్ అవుతాయని. ఇక చూసారా, ఇది వచ్చేసి పైన డైలీ ఏంటంటే దానికి వాష్రూమ్ రావాలన్నా ఏదన్నా అంటే దానికి కింద అయితే కూర్చోదండి, ఇంట్లో అయితే అస్సలు కూర్చోదు. దానికి వాష్రూమ్ వచ్చిందంటే చాలు అరుస్తుంది అనమాట పైకి తీసుకెళ్ళమని. ఖచ్చితంగా పైకి తీసుకొస్తేనే పైన పాస్ చేస్తుంది ఏమో, మామూలుగా అన్నీ అక్కడే పైన కూర్చోవడం అంతా. అయితే తీసుకొస్తే మేము యాక్చువల్గా దానికి అది బెల్ట్ వేసి తీసుకొచ్చాం కదా, ఆ బెల్టు దాన్ని పట్టుకొని బెల్ట్ తోటి కిందికి తీసుకెళ్తామని చెప్పి ఆ బెల్ట్ పట్టుకొని అసలు మాకు ఆ బెల్ట్ అనేది ఇవ్వదండి, అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు భలే అల్లరైపోయిందండి, అసలు దొరకదు పైకి వెళ్తే, బాగా అల్లరి చేసేస్తుంది. మా చిన్న పాప దాన్ని పైకి తీసుకెళ్ళి సరే రా కిందికి వెళ్దామని చెప్తుంటే అస్సలు రావట్లేదు. అది పట్టుకోవడము, పైన ఏంటంటే చెట్లు ఉన్నాయి కదా, ఆ మట్టి కూడా తినేస్తుందండి, మళ్ళీ ఎక్కడ హెల్త్ ఇష్యూస్ అవుతాయని భయం నాకు. సో నేను అలా పట్టుకున్నానని చెప్పి చూడండి మళ్ళీ లాగేసుకుంటుంది దాని థ్రెడ్. ఖచ్చితంగా ఆ థ్రెడ్ మాకు ఇవ్వదండి, దాన్ని నోట్లో పెట్టేసుకుంటుంది అక్కడ. అంటే ఎందుకు పెట్టుకుంటుంది అంటే అది మేము తీసుకుంటే ఇంటికి తీసుకెళ్తాం కిందికి, సో అది పట్టేసుకుంది అనుకోండి మేము దాన్ని పట్టుకోవడం కష్టం కదా, అలా అల్లరి చేస్తుంది అనమాట. చూసారా, నేను ఇటు వస్తే అది అటు వెళ్తుంది, అటు వస్తే ఇటు వెళ్తుంది. సో అసలు అట్లా అల్లరి చేస్తుంది, చిన్నపిల్లలాగా దాగుడు మూతలు ఆడుతుంది అది మాతోటి. సో మళ్ళీ ఫస్ట్కి వచ్చిందనమాట మా మ్యాగీ గాడి అల్లరి. సో ఇంకా అలా విసిగిచ్చేసి అల్లరి చేసి డైలీ ఒక 5-6 అవర్స్ అరుస్తూనే ఉంటుందండి. దానికి ఎప్పుడు వాష్రూమ్ వచ్చిందా ఇంకా పైకి తీసుకెళ్ళి వాష్రూమ్కి వెళ్ళే వరకు ఒప్పుకోదండి బాబోయ్, చావు నూకుతుంది. సో అట్లా పైకి వెళ్ళి మంచిగా అయితే అదైతే మంచి హ్యాబిటే. సో అలా మా మ్యాగీ గాడు మాతోటి ఎంజాయ్ చేస్తున్నాడు. సో లాస్ట్కి అయితే ఇంకా పట్టుకొని కిందికి తీసుకెళ్ళిపోతున్నాము. ఇంకా అదేనండి బాబోయ్, డాగ్స్ అంటే అల్లరి అల్లరి, కానీ అదొక ఎంజాయ్మెంట్ అండి డాగ్స్ తోటి. సో ఈ వీడియో ఎందుకంటే ఇంకా మా మ్యాగీ గాడు మళ్ళీ మంచిగా అయ్యాడు, మీ అందరికీ చెప్పాలనే హ్యాపీనెస్ తోటి ఈ వీడియో చేశాను. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends.